హాయ్ అండి, welcome to my channel Easy Recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి miriyala rasam. Miriyala rasam చాలా ఈజీగా చాలా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు కానీ జలుబు జ్వరం వంటివి ఉన్నప్పుడు ఈ విధంగా miriyala rasam చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రెగ్యులర్గా ఎప్పుడూ ఒకేలాంటి rasam కాకుండా ఒకసారి miriyala rasam ట్రై చేసి చూడండి. ఈ miriyala rasam కోసం ముందుగా మనం ఒక మిక్సీ జార్లో ఐదు నుండి ఆరు వరకు వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు మిరియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని, హాఫ్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని దీన్ని మనం ఈ విధంగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక రెండు నుండి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక మూడు ఎండుమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి ఆవాలు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి బాగా మగ్గిన ఒక పెద్ద టమాటాని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, పావు స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలుపుకొని మూత పెట్టి టమాటాని మనం బాగా మెత్తగా మగ్గించుకోవాలి. చూడండి, మనకి టమాటా అనేది ఈ విధంగా బాగా మెత్తగా మగ్గిపోవాలి, ముక్కలుగా ఉండకూడదు. లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే మనకి టమాటా అనేది బాగా మెత్తగా మగ్గిపోతుంది. ఈ విధంగా మగ్గిన టమాటాలోకి మనం ఒక చిన్న లెమన్ సైజ్ అని చింతపండు నానబెట్టుకొని ఆ రసాన్ని మన పులుపుకు తగినట్టుగా వాటర్ యాడ్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా చింతపండు rasam మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ రసాన్ని మనం ఒక పొంగు వచ్చే వరకు కూడా మరిగించుకోవాలి. ఈ విధంగా rasam ఒక పొంగు వచ్చేటప్పుడు మనం ఇందులోకి ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాల పొడిని వేసుకోవాలి. ఈ పొడి వేసుకొని మరొక రెండు పొంగుల వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా rasam మరుగుతున్నప్పుడు చివరిగా మనం కొద్దిగా కొత్తిమీరని బాగా కడిగి ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత మరొక రెండు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. మనకి miriyala rasam అనేది బాగా ఎక్కువసేపు మరగనవసరం లేదండి. చూడండి, కొత్తిమీర వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన miriyala rasam రెడీ అయిపోయింది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మనకి కన్సిస్టెన్సీ కూడా మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది.